ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బకాయిల విషయానికి వచ్చినట్లయితే నిన్న అసెంబ్లీలో అయితే ఈ విషయం చర్చకు రావటం జరిగింది. దానికి సంబంధించి వైసీపీ ఎమ్మెల్యేలు ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ పెండింగ్ బకాయిల్ని ఎప్పుడు చెల్లిస్తారు అనేటువంటి విషయాలకు సంబంధించి ప్రశ్నలు అయితే అడగటం జరిగింది. అవేంటో చూసినట్లయితే, ప్రభుత్వం పీఆర్సీని ఎప్పటికల్లా ఏర్పాటు చేసి వేతన సవరణను పూర్తి చేస్తుంది. అదేవిధంగా ఉద్యోగులకు ఐఆర్ ఎప్పుడు ప్రకటిస్తారు, ఒకవేళ ప్రకటిస్తే ఎంత ప్రకటిస్తారు? అదేవిధంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ బకాయిలు ఎంత మరియు వాటిని ఎప్పటికల్లా చెల్లించడం అవుతుంది అనేటువంటి నాలుగు ప్రశ్నలు అయితే అసెంబ్లీలో ప్రభుత్వాన్ని అడగటం జరిగింది. దీని మీద ప్రభుత్వం అయితే సమాధానం చెప్తూ ఉద్యోగులకి పీఆర్సీని ఏర్పాటు చేసే అంశం, అదేవిధంగా ఐఆర్ను ప్రకటించేటువంటి అంశం అయితే పరిశీలనలో ఉంది. త్వరలోనే వాటిని ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యం బకాయిలు, పీఆర్సీ బకాయిలను చూసినట్లయితే ఉద్యోగులకు సంబంధించి జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పదకొండవ పీఆర్సీ బకాయిలతో సహా కరువు భత్యం డిఏ నిమిత్తము పన్నెండు వేల నూట పంతొమ్మిది పాయింట్ ఏడు ఏడు కోట్ల మొత్తం బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. మరియు వాటి వాటి ప్రాధాన్యత క్రమాన్ని బట్టి అవి చెల్లించబడతాయని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి జూన్ పన్నెండు వరకు, అంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టే నాటికి ఈ పిఆర్సీ బకాయిలు అయితేనేమి, డిఏ బకాయిలు అయితేనేమి పన్నెండు వేల నూట పంతొమ్మిది పాయింట్ ఏడు కోట్లు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మేము ప్రాధాన్యత ప్రకారం చెల్లింపులు చేస్తామని చెప్పడం జరిగింది.